ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 16వ తారీఖు లగాయతు జూన్ 22వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శనేశ్వరుడు కుంభరాశి యందు, మీనమందు రాహువు, మేషమందు కుజగ్రహము, వృషభ రాశి యందు గురుడు, మిథున రాశి యందు రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అలాగే చంద్రుడు కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచరించబోతూ ఉన్నారు. కేతు కన్యా రాశి యందు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. ధనురాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య ఈ వారం తగ్గుతూ ఉండడం, అలాగే ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరగకపోవడం వల్ల మిశ్రమమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రత్యేకించి సప్తమ స్థానంలో రవిగ్రహం, బుధగ్రహం, శుక్రగ్రహాల యొక్క సంచారం, షష్ఠ స్థానంలో గురుడు, పంచమ కుజుడు, చతుర్థ స్థానమందు రాహు, ఇలా అన్ని గ్రహాలు కూడా ప్రతికూలమైనటువంటి స్థానాల్లో ఉంటూ ఒక్క శనిచంద్రుల యొక్క అనుకూలత వల్ల మాత్రమే ఈ వారం కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలాగే చంద్రుడు కూడా పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండడం వల్ల వారాంతంలోనే వ్యయచంద్రుని యొక్క స్థితిగతులు ఉండడం, అందువల్ల వారం మొదటి నుండి దాదాపుగా చివరి వరకు కూడా చంద్రబలం ఉన్నది. వెరసి ఈ గ్రహస్థితి ఈ రాశి వారికి ప్రత్యేకించి దాంపత్య జీవనంపై ప్రభావాన్ని చూపెడుతుంది. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలపై ప్రభావాన్ని చూపెడుతుంది. అలాగే పబ్లిక్ రిలేషన్స్, వ్యాపారము, అలాగే భాగస్వామ్య వ్యాపారాలపై ఎక్కువ ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. దానితో పాటుగా ఆర్థిక పరిస్థితులపై, సంతానంపై ఈ గ్రహస్థితి ప్రభావాన్ని చూపెడుతుంది. ఏ రకంగా అంటే సప్తమ స్థానంలో ఉన్నటువంటి రవిగ్రహం శుక్రుడు బుధ గ్రహాలతో కలవడం వల్ల సామంత జన విద్వేష అన్నది శాస్త్రం. కావాలని మీతో తగువ పెట్టుకునేటువంటి వారి యొక్క సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది. మీ తప్పు లేకపోయినా కావాలని మిమ్మల్ని ఇతను లేదా ఈమె చేసింది తప్పు అని 10 మంది చూపించేటువంటి పరిస్థితి. అలాగే జీవిత భాగస్వామి కూడా మీతోటి కొంత వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడం, ఆ రిలేషన్షిప్ అనేటువంటిది కొంత మాట పట్టింపులతోటి ముందుకు సాగుతూ ఉండడం, సంతానానికి సంబంధించినటువంటి కొద్దిపాటి సమస్యలు, ఇలా మానసికమైనటువంటి అశాంతి ఈ వారంలో కొంత అధికంగా ఉంటుంది. అయితే ఈ గ్రహస్థితిని తగ్గించేటువంటి విధంగా శనిచంద్రులు ప్రభావాన్ని చూపెడుతూనే ఉంటారు ఎక్కడో ఒక్కడ ఈ గ్రహస్థితి ఇచ్చేటువంటి ప్రతికూలతలను తగ్గించడానికి. కానీ మీరు చేయవలసినటువంటి కృషి కూడా ఉంటుంది. ఈ గ్రహస్థితి ప్రభావం మీద పడకుండా ఉండాలి అంటే మౌనంగా ఉండాలి. ఎంత మౌనంగా ఉంటే మీకు వచ్చేటువంటి సమస్యలు అంత దూరంగా పారిపోతాయి, ప్రత్యేకించి ఈ వారం మాత్రమే. కాబట్టి మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు లేవు, ఆరోగ్య సమస్యలు లేవు, ఉద్యోగ వ్యాపార సమస్యలు ఏమీ లేవు. వ్యాపార పరంగా కించిత్ ఇబ్బందులు ఉన్నప్పటికీ దాన్ని దాటగలుగుతారు. ప్రత్యేకించి మానసికమైనటువంటి సమస్యలు ఈ వారం ఉంటాయి. దానికి మీరు మౌనంగా ఉండడం వల్లే అన్నిటికీ కూడా చక్కటి ఒక రెమెడీ కింద కూడా అది ఉపయోగపడుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఈ వారం గ్రహస్థితి బాగున్నది. స్త్రీలకి కూడా ఇదే రకమైనటువంటి గ్రహస్థితి అన్వయం అవుతూ ఉంటుంది. ధనురాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము నీలము. తదుపరి మకర రాశి.